అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు తెలంగాణ దళిత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే గారి యొక్క వర్ధంతి నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమానికి మరి దళిత సంక్షేమ సంఘం సభ్యులు మరియు కార్యవర్గ సభ్యులు మరి విచ్చేసి ఈరోజు సావిత్రిబాయి పూలే గారి యొక్క వర్ధంతి నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మిత్రులారా, మరి ఈ మధ్య కాలంలోనే గత మూడు సంవత్సరాలు లేదా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఈ కాలం నుంచి సావిత్రిబాయి పూలే గారి పేరు, ఆమె భర్త జ్యోతిరావు పూలే గారి పేరు ప్రాచుర్యంలోకి వస్తూ ఉంది. అంతకుముందు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం వీరి గురించి చాలామందికి తెలియదు. వారు చేసినటువంటి సేవలు, వారు దేశానికి చేసినటువంటి మరి సేవ మరి కనుమరుగైపోయింది. మరి ఈరోజు దళిత సంఘాలు, దళిత మేధావులు, ప్రజాస్వామికవాదులు చాలామంది మరి ఈరోజు వెలుగులోకి తీసుకురావడం అనేది చాలా గొప్ప పరిణామం. ఇందులో ప్రముఖ పాత్ర ఎవరిదే అంటే ఖచ్చితంగా దళిత సంఘాల నాయకులదని చెప్పక తప్పదు. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరు ఈరోజు మనం చెప్పుకుంటున్నటువంటి కమ్యూనిస్టులు అయినా కానీ అభ్యుదయవాదులు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు కూడా మరి వీరిని చరిత్రను బయటికి తీసుకురాలేకపోయారు. మరి ఈరోజు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వీరు చేసిన సేవను మరి వెలుగులోకి తీసుకొని వచ్చి దళిత సంఘాలు మరి ఈరోజు వారి యొక్క వర్ధంతిని, జయంతుల్ని, వారి యొక్క చరిత్రలను ఈరోజు బయటకు తీసుకురావడం జరిగింది. మిత్రుల పుస్తక ఆవిష్కరణ, పుస్తకాల ముద్రణ రూపంలో కూడా ఈరోజు బయటకు వస్తూ ఉంది. అందులో మరి ఈరోజు ప్రముఖంగా ఈ ప్రాంతంలో తెలంగాణ దళిత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఈమెది మరియు ఈమె భర్త జ్యోతిరావు పూలే గారిది జయంతులు వర్ధంతులు నిర్వహించడం మరి చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మీరందరూ గమనిస్తూ ఉన్నారు, ఈ ప్రాంతంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పన్నెండు అడుగుల విగ్రహాన్ని ఈరోజు బాలనగర్ ప్రాంతంలో మరి స్థాపించుకోవడం జరిగింది. ఎంత పెద్ద పరిణామం అంటే చాలా గొప్ప పరిణామం. మనం అనుకుంటున్నాం చిన్న విగ్రహం పెట్టాలంటేనే ఎన్నో తిప్పలు, ఎన్నో విగ్రహాలు లేనటువంటి గ్రామాలు కొన్ని ఉన్నాయి, ప్రాంతాలు ఉన్నాయి. ఈరోజు మనం మన ప్రాంతంలో కావాలని అంత పెద్ద విగ్రహాన్ని మరి సెంటర్లో, శోభన సెంటర్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదిగాక మరి నర్సాపూర్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క విగ్రహాన్ని మరి మన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారి యొక్క ప్రోద్బలం, ఆయన ఆర్థిక సహాయం ఆయనదే పూర్తిగా, ఆ ఖర్చు అంతా కూడా ఆయనదే, ఆయన పైసలతోటే మరి విగ్రహాన్ని మన ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. ఈరోజు బాలనగర్ ప్రాంతంలో మరి వేరే ప్రాంతాలలో రెండు విగ్రహాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ ఉండొచ్చు, నేను లేవంటలేను. కానీ మన దగ్గర మరి రెండు విగ్రహాలు, రెండు ఇద్దరు మహానుభావుల విగ్రహాలను మన ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడం అనేది మరి దానికి అంత కర్త కర్మ క్రియ అన్నీ తెలంగాణ దళిత సంక్షేమ సంఘం కార్యకర్తలని మరి సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది. మిత్రులారా, ఎంత దానికి ఎంత అవుతుందో మరి మనం అనుకుంటే కాదు, పని వర్క్లోకి వెళ్తే తెలుస్తుంది దాని యొక్క కష్టం. కాబట్టి ఒక రెండు విగ్రహాలు రాబో దినా దినాలలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క విగ్రహాన్ని కూడా మరి ఈ ప్రాంతంలోనే, మన ప్రాంతంలోనే స్థాపించాలని ఆలోచన ఉంది. మరి భవిష్యత్తులో కార్యాచరణలో పెట్టి దాన్ని మరి తీసుకోవాలి, పరిగణలోకి తీసుకోవాలనేది మా యొక్క ఆలోచన, మా సంఘం యొక్క ఆలోచన మిత్రులారా. ఇకపోతే ఈరోజు ఎందుకు ఇవన్నీ విషయాలు మాట్లాడుతూ ఉన్నామంటే, ఈరోజు సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే గారి యొక్క వర్ధంతి, చనిపోయినటువంటి దినం. మరి ఈమె ఎంత గొప్ప సేవ చేసింది అంటే మొట్టమొదటి మరి మహిళా ఉపాధ్యాయుని ఈమెనే. ఎక్కడ అంటే ఈమె దాదాపు పద్దెనిమిది వందల తొంభై తొంభై ఆమె ఎప్పుడంటే ఇరవై ఒకటి పద్దెనిమిది వందల ఇరవై ఒకటి జనవరి మూడు నరసింహరావు బర్త్డే రోజే, జనవరి మూడు ఆమె పుట్టినరోజు. అయితే చనిపోయిందేమో మార్చి పది ఎయిటీన్ నైంటీ సెవెన్ అనుకుంటున్నాను, సెవెన్ నైంటీ వన్. అయితే మిత్రులారా, మరి ఈ విధంగా మరి ఆమె జీవించినటువంటి సంవత్సరాలన్నీ కూడా ప్రజాసేవ చేసింది. ఇక ఆమె స్త్రీల సమస్యలు తెలుసు కాబట్టి ఆమె స్త్రీగా మహారాష్ట్ర ప్రాంతంలో మరి మొట్టమొదట బాలిక పాఠశాలను స్థాపించింది పంతొమ్మిది వందల నలభై ఆ ప్రాంతంలో. ఆ తర్వాత చాలా పాఠశాలలు స్థా పాఠశాలలు స్థాపించి బాలిక విద్యల విద్య కోసం చాలా కష్టపడింది. ఇప్పుడు మీరు ఒకసారి గమనించండి, పద్దెనిమిది పద్దెనిమిది వందల సంవత్సరం అంటే పంతొమ్మిదవ శతాబ్దం. ఆ ఆ శతాబ్దంలో బా ఆడోళ్ళకు లేదా మహిళలకు విద్య అనేది ఏ విధంగా ఉంది? మహిళలను బయటకు రానిచ్చే స్థితి ఉందా? అలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె మరి మహిళలకు విద్య అందించాలా, మహిళలు కూడా అన్ని విషయాలు తెలుసుకోవాలనే మరి ఆశయం ఉండే. అంతేకాకుండా మరి దళిత వాడలకు, మురికివాడలకు కూడా పోయి ఆమె మరి విద్య అందించింది. ఆమెను రాకుండా మరి మురికి నీళ్ళు మీద చల్లడం, పెండతోటి కొట్టడం, ఈ విధంగా ఆమెను అంతరాయపరిచి మరి చదువు చెప్పనీయకుండా చదువుకోనీయకుండా చేస్తూ ఉంటే ఆలోచించి ఆమె ఒక చీర సంచిలో పెట్టుకొని ఒక చీరను సంచిలో పెట్టుకొని మరి స్కూల్కి వచ్చి ఆమె మీద పేడ వేసిన తర్వాత మళ్ళా స్కూల్లో అలా పోయిన తర్వాత ఆ బట్టలు ఇడిచి కడుక్కొని మళ్ళీ ఈ చీర కట్టుకొని మరి చదువు చెప్పినటువంటి గొప్ప విద్యావంతురాలు. అందుకే ఈరోజు అంటే మన వల్ల కోపం వస్తుండొచ్చు, దేవుని పరంగా కోపం వస్తుండొచ్చు, కానీ ఇప్పుడు ఎవరు చదువుల తల్లి అంటే ఈమెనే. చదువుల తల్లి ఎవరయ్యా? భారతదేశానికి మొత్తానికి చదువులు చదువుల తల్లి ఎవరంటే సావిత్రిబాయి పూలే. మనం ఇంకెవరెవరో పేర్లు చెప్పడం కాదు, ఎందుకంటే ఆమె కష్టపడి ఫస్ట్ విద్యను అందించింది, విద్య చదువు చెప్పింది, స్కూళ్ళు పాఠశాలలు ప్రారంభించింది. కాబట్టి ఆ విధంగా సేవ చేసినటువంటి వ్యక్తి. ఇకపోతే ఇదొక పార్ట్ అయితే, రెండవ పార్ట్ ఏంటంటే దళిత ఉద్యమాలలో చురుగ్గా భర్తతో పాటు పాల్గొన్నది. భర్తతో పాటు ఉద్యమాలలో పాల్గొన్నటువంటి దళిత ఉద్యమ నాయకురాలు, సామాజిక కార్యకర్త మంచి ఉపాధ్యాయురాలు. ఈ విధంగా అనేకమైనటువంటి సేవలు భారతదేశానికి అందించింది. ఇంకా అంతకంటే ఈమె లైఫ్లో ఇంకొక గొప్ప ఈవెంట్ ఏంటంటే, పూణే ప్రాంతంలో మహారాష్ట్రలో ఎయిటీన్ నైంటీ ఆ ప్రాంతంలో మరి కలరా వచ్చేసి మొత్తం చాలామంది చనిపోతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు వారికి వైద్య సేవలు అందించడానికి. ఈమె ఈమెకు వాస్తవంగా నిజంగా కూడా వీళ్ళిద్దరికీ ఎవరికి భార్యాభర్తలు ఇద్దరికీ సంతానం లేదు, పిల్లలు లేరు. అయితే యశ్వంత్ అనే ఒక బ్రాహ్మణ బ్రాహ్మణ అనాథ పిల్లోని తెచ్చుకొని సాదుకొని ఆయనను పెంచి పెద్ద చేసింది. ఆ పిల్లోడు కూడా మంచి యవనస్తుడుగా ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాల వయసులో మరి తల్లితో పాటు సమాజ సేవ, సామాజిక సేవల్లో కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తూ ఉన్నాడు. అదే క్రమంలో మరి ఈ ఇదేమంటారు తల్లి ఏం రోగం అది ఇంతకుముందు కలరా, ఆ రోగం వచ్చి ప్లేగు వ్యాధి వచ్చి మొత్తము విస్తరించి ప్రాంతం అంతా కూడా చాలామంది చనిపోతున్నారు. ఆ సమయంలో ఈమె సేవ చేసి ఈమె ఈమె కుమారుడు కూడా ఆ కలరా వ్యాధి మరి సేవలో మరి ఆమె ఆమె కుమారుడు కూడా వారికి ఆ కలరా వ్యాధి సోకి వాళ్ళు కూడా అందులోనే చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా కుటుంబాన్ని అంతా త్యాగం చేసి, కుటుంబాన్ని అంతా ప్రజల కోసం త్యాగం చేసి, ఉద్యమాల దళిత ఉద్యమాల కోసం త్యాగం చేసే సందర్భాలు ఈ రోజుల్లో చాలా తక్కువ. మరి ఆ రోజుల్లోనే అంత చైతన్యవంతమైనటువంటి ఆలోచన విధానంతో మరి అమ్మగారు సావిత్రిబాయి పూలే గారు సమాజంలో ముందుకొచ్చిరంటే మరి ఈరోజు పరిస్థితి ఇంకా మహిళలది ఇంకా అధ్వానంగానే ఉంది. కాబట్టి ఇంకా ముందుకు వెళ్ళాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం మీద స్త్రీ విముక్తికి సంబంధించినటువంటి పుస్తకాలు, సాహిత్యం చదువుతూ విద్యలో అందరినీ ముందుకు తీసుకొచ్చి విద్య అందరికీ కావాలా, అందరికీ అవసరం. ఆ విద్య ద్వారానే మనం స్త్రీకి విముక్తి అనే అంశాన్ని బాగా విశ్వసించింది ఈమె. స్త్రీ విముక్తి జరగాలంటే స్త్రీకి విద్య అవసరం అని నమ్మింది. ఆ నమ్మకం ప్రకారం ఆమె స్కూళ్ళు, పాఠశాలలు స్థాపించింది. ఇప్పుడు రాబో దినాల్లో కూడా ఇంకా మరి స్త్రీ అభివృద్ధిలోకి రావాలా అని అంటే ఖచ్చితంగా మరి విద్య అనేది చాలా చాలా అవసరం. ప్రభుత్వాలు కూడా ఇప్పుడు చాలానే విద్యా అవకాశాలు తీసుకొస్తున్నారు, కానీ ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్స్ ఏవైతున్నాయో మరి అవన్నీ కూడా సక్రమంగా ప్రైవేటు వాటిలో కూడా రిజర్వేషను మరి సక్రమంగా అమలు పరచాలి. అప్పుడైతేనే ఇవన్నీ మరి నెరవేర్చబడతాయి. కాబట్టి అలాంటి గొప్ప ఆశయాలు ఉన్నటువంటి తల్లి, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారికి మనం ఈరోజు నివాళులు అర్పించి మరి మనందరం మన తెలంగాణ దళిత సంక్షేమ సంఘం తరఫున ఆమెకు నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిద్దాం. జోహార్లు జ్యోతిరావు పూలే గారికి, జోహార్లు సావిత్రిబాయి పూలే గారికి, జోహార్లు అమరవీరులకు, అమరవీరులకు జోహార్ అమరవీరులకు, జోహార్ దళిత ఉద్యమ నాయకులకు, వర్ధిల్లాలి దళితోద్యమం, వర్ధిల్ల వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే ఆలోచన విధానం.
జోహార్ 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 జై వర్దిల్లాలి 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 వర్దిల్లాలి.